హలో అందరికీ, welcome to sandhyapleats saree prepleating part two. Part one వీడియోలో పళ్ళు పార్ట్ అండ్ చెస్ట్ ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలో చూపించాను. పళ్ళు ప్లీట్స్ నాకు నైన్ ప్లీట్స్ వచ్చాయి. మనం ఐరన్ ప్లీట్స్ పెడితే నైన్ ప్లీట్సే వస్తాయి. ఒకవేళ కస్టమర్స్కి ఇంకా ఎక్కువ ప్లీట్స్ కావాలని అడిగితే మాత్రం మనం ఎక్కువ ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఇంకా మిడిల్ ప్లీట్స్ అయితే ట్వెల్వ్ ప్లీట్స్ పెట్టుకున్నాను. ప్లీట్స్ ఎక్కువ వచ్చినప్పుడే శారీ లుక్ కూడా బాగుంటుంది. నేనైతే ప్లీట్స్ అన్నీ వన్ బై వన్ నీట్గా సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ప్లీట్స్ అన్నీ కూడా చాలా నీట్గా వన్ బై వన్ ఎలా ఉన్నాయో మీరే చూడండి ఎట్లా ఉన్నాయో. చాలా నీట్గా ఉంది. అండ్ శారీ లుక్ కూడా ఎక్కువ ప్లేట్స్ వచ్చేసరికి చాలా బాగుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది శారీ అనేది కూడా, శారీ లుక్ కూడా. నేను బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను కాబట్టి మిడిల్ ప్లీట్స్ అనేవి కూడా మొత్తం నీట్గా ఐరన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్లీట్స్ మొత్తం నీట్గా సెట్ చేసుకుంటేనే బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి చాలా ఈజీ ఉంటుంది అండ్ నీట్గా కూడా వస్తుంది. కింద వైపు ప్లీట్స్కి టూ సైడ్స్ నేను పిన్స్ అనేవి పెట్టి ప్లీట్స్ అనేవి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం కదలకుండా ఉండేలాగా లాక్ చేసుకున్నాను. ఒకదానికొకటి లాక్ చేసి పిన్స్ అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే ప్లిన్ ఇప్పుడు మనం రివర్స్ చేసేటప్పుడు బాక్స్ ఫోల్డింగ్ చేసేటప్పుడు రివర్స్ చేస్తాం కదా, అలా రివర్స్ చేసినప్పుడు ఈ ప్లీట్స్ అనేవి ఇట్లా అటు ఇటు పోకుండా మిస్ అయిపోకుండా కొంచెం జరగకుండా ఉంటాయి కాబట్టి ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది, ఈజీగా వస్తుంది కూడా. సో అందుకనే నేను పిన్స్ పెట్టి లాక్ చేసుకున్నాను. చూసారా మిడిల్ ప్లీట్స్ ఎంత నీట్గా వన్ బై వన్ ఎలా ఉన్నాయో. ఇంకొకటి, మనం సేఫ్టీ పిన్స్ యూజ్ చేసేటప్పుడు పిన్స్కి బాల్స్ పెట్టి పిన్స్ అనేది మనం పెట్టుకోవాలి. ఎందుకంటే పిన్స్ వల్ల కూడా శారీ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే పిన్స్ తీస్తామో మనం అప్పుడప్పుడు ఆ శారీ జరి ఉంటుంది కదా, లేదంటే ఆ శారీ థ్రెడ్ అనేది కూడా ఈ పిన్తో పాటు వస్తుంది. సో బాల్ పిన్స్ అనేది మనం యూజ్ చేయాలి.
అండ్ మళ్ళీ నేనైతే మిడిల్ ప్లీట్స్ అనేవి మొత్తం నీట్గా వన్ బై వన్ జాగ్రత్తగా మొత్తం సెట్ చేసుకొని ఐరనింగ్ అయితే చేస్తున్నాను. కన్ఫామ్ ఇప్పుడు మిడిల్ ప్లీట్స్ కూడా ఐరన్ మ్యాట్ అనేది యూజ్ చేయాలి. ఎందుకంటే శారీ మొత్తం ఐరన్ మ్యాట్ అనేది మనం ఎక్కడ ఐరన్ చేసినా ఐరన్ మ్యాట్ అనేది పెట్టుకొని మనం యూజ్ చేయాలి. ఎందుకంటే కలర్ కూడా ఫేడ్ అవ్వకుండా ఉంటుంది, మన శారీ లుక్ అనేది నీట్గా ఉంటుంది. మొత్తం నీట్గా సెట్ చేసుకొని ఐరన్ అయితే చేసుకున్నాను. ఐరన్ మ్యాట్ అనేది కన్ఫామ్గా యూజ్ చేయాలి, ఎందుకంటే కలర్ అనేది పోకుండా ఉంటుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే చాలా ఛాన్సెస్ ఉంటాయి ఇట్లా కలర్ పోయే ఛాన్సెస్. ఎందుకంటే మనకు తెలియదు ఏ ఎవరు ఏ శారీస్ ఎలా ఉంటాయో, కస్టమర్స్ ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక mistake అవుతుంది. సో ఏ చిన్న mistake కూడా మన వల్ల అవ్వకూడదు అని అనుకుంటే మనం ఎక్క శారీలో ఏ పార్ట్ ఐరన్ చేసినా కూడా ఐరన్ మ్యాట్ అనేది యూజ్ చేసుకొని మనం అనేది ఐరన్ చేసుకోవాలి. నేనైతే మొత్తం ఐరన్ మ్యాట్ యూజ్ చేసుకొని చేసుకున్నాను. సో ఫైనల్ పార్ట్ కోసం కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నా వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే, యూస్ఫుల్ అయితే లైక్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్.
ఇంకా ఇలాంటి మంచి మంచి videos అనేది నెక్స్ట్ వీడియోలో పెట్టడం అయితే జరుగుతుంది.